ఏపీ విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ విషయంలో డిక్లరేషన్ అంటే ఏందో వీళ్ళ పిచ్చి ఏందో అర్థం కానట్టుగా ఉంది. అంటే పిచ్చి అనాల్సి వస్తుంది. ఒక రోజు నేను పెద్ద ఫ్లెక్సీ పెట్టారు, కంపల్సరీ డిక్లరేషన్ ఇవ్వాలని. సో నేను పోవట్లేదని ఆయన చెప్పగానే అది వీకేసిరు. ఈయన పాపం నిన్న నడవలేక నడుస్తూ ఆయాసపడుకుంటూ ఆవేదన పడుకుంటూ ఆయన ఎక్కుకుంటూ ఉన్నాడు. సో డిక్లరేషన్ ఇద్దరు కూతుర్ల పేరు మీద డిక్లరేషన్ ఇచ్చాడు. అయితే ఇక్కడ సోషల్ మీడియా
ఒక పాప ఇచ్చిందమ్మా, ఒక పాప ఇచ్చింది, ఇద్దరు పాపలు ఇవ్వలేదు.
ఒక అమ్మాయిదా?
ఒక పాప అమ్మాయి
ఆ ఇద్దరు అమ్మాయిలలో అంటే జనరల్గా సోషల్ అంటే పెద్ద ఇది వ్యక్తిగత విషయమే కావచ్చు, కానీ సో ఆ డిక్లరేషన్ విషయంలో అందరికీ ఈ అమ్మాయి ఎవరు అనేది ఒక చర్చ జరుగుతుంది అన్నట్టు. ఆద్య అందరికీ తెలిసిందే, రేణుదేశాయి కూతురు. ఈ అమ్మాయి ఎవరు, మరి ఇద్దరు ఒకటే ఏజ్ గ్రూప్ లాగా ఇంచుమించు ఒక 1 year తేడా ఏముంటుందో అనే ఒక చర్చ జరుగుతుంది. అసలు ఇద్దరు ఎవరు? ఒకరు
లేదమ్మా, ఇద్దరు ఆయన పిల్లలే. ఇంకోటి అంటే మూడో భార్య అన్నా లెజినోవా గారు ఉన్నారు కదా, ఆవిడ పాప, పెద్ద పాప. మీకు అక్కడ ఆయన చైన్ సిస్టమ్ చూసుకోగలిగితే నందిని గారికి డైవర్స్ అవ్వకుండా రేణు దేశాయ్ గారితో లివింగ్ రిలేషన్షిప్, తర్వాత మ్యారేజ్, అలాగే ఈ ఊరితో కూడా కంటిన్యూ అయ్యి తర్వాత they blessed with kid.
అవును.
So
అంటే ఒక విధంగా ఆద్య పుట్టిన 1 ఇయర్కే ప్యారలల్గా జరిగిందా?
ప్యారల్గానే ఆల్మోస్ట్ వాళ్ళిద్దరు మాక్సిమం 1 year difference ఉంటుంది, పెద్ద ఏం తేడా ఉండదు.
ఓహోహో! అది చాలామంది సోషల్ మీడియా
అయినా ఇప్పుడు కూడా అమ్మా నువ్వు గమనించు, ఆడపిల్లలు చాలా బ్రహ్మాండంగా చాలా ఎర్లీగానే గ్రోత్ ఉంటుంది.
పెరుగుతారులే. అవునవును అవును,
ఇప్పుడు మహేష్ బాబు గారి పాప ఉంది, అమ్మాయికి భుజితలకి ఇంకా 12 ఏళ్ళు.
కరెక్ట్. సీతారా కదా. అవును.
ఈ పిల్లలు కూడా చిన్నపిల్లలేనమ్మా, చిన్నపిల్లలు వాళ్ళు గ్రోత్ లెవెల్స్ చాలా బాగుంటున్నాయి ఇప్పుడు.
నేను పిల్లల గురించి అని కాదు, జనరల్గా ఇద్దరు ఒకటే హైట్ అది ఉండేసరికి ఈ అమ్మాయి ఓకే తెలుసు, రేణుదేశాయ్ కూతురు అనే విషయం తెలుసు, కానీ ఈ అసలు డిక్లరేషన్ ఇస్తున్నాడు అంటే అన్నా లెజనాకి ఇంకో చిన్న పాప ఉన్నట్టుంది కదా, అందరూ ఇంకెవరు ఉన్నారు చిన్న పిల్ల అని అక్కడ ఎదురు అంటే పక్కన సెర్చ్ చేస్తున్న
ఇంకో పాప ఉంది, ఓ బాబు కూడా ఉన్నాడు. రేణుదేశాయ్ గారి పరంగా ఇద్దరు, ఒక బాబు పాప, ఈ లెజినోవా గారికి ముగ్గురు పిల్లలు, ఒక బాబు, చిన్న బాబు.
ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి. ఓహో, ఇందులో పెద్ద అబ్బాయి, పెద్ద పాప.
ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి అమ్మ, అది వాళ్ళిద్దరు ఇంకా చిన్నపిల్లలే.
ఓహోహోహో.
ఈ అమ్మాయి కూడా చిన్నపిల్ల, 12 ఏళ్ళు ఎంత ఉంటుంది,
14, 15 years అదేలే, 13, 14 అదే.
12, 13.
అదే చాలా మందికి అర్థం కాలే ఎవరు ఈ అమ్మాయి ఎవరు ఈ అమ్మాయి ఎవరు అని ఒక సెర్చ్.
లేదు, ఇద్దరు పవన్ కళ్యాణ్ గారి పాపలే. నిన్న పిక్చర్ ఒకటి వచ్చింది, వాళ్ళిద్దరు అయితే ఆల్మోస్ట్ ఒకే మొహాలు ఉన్నాయి చూడండి ముగ్గురు. పవన్ కళ్యాణ్ గారు మీసాలు గడ్డలు తీసేస్తే ఇద్దరు మొఖాలు ఒకటే, తండ్రి పోలికే వచ్చింది వాళ్ళ పిల్లలు. అది అనవసరం.
పాపం ఏందంత ఆయాస పడుకుంటావు ఆయన ప్రయాస.
ఆయన మరి గజకర్ణ గోకర్ణ విద్యలన్నీ తెలిసిన మనిషి, ఆయన అంత ఆపసోపాలు పడి వెళ్ళాడంటే చాలా దీనిగా ఉంది.
అంటే లడ్డు వివాదం ఏమైంది, చల్లగా అయింది?
ఓకే, ఏమవుతుంది ఇవాళ సుప్రీంకోర్టు 3.5తో ఇంకా చాలా తీవ్రంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ
ఈ విషయం తెలియదా బాబుకి? అంటే ఇలాంటివి చేస్తే మనకి అంటే జనరల్గా ఒకవేళ కల్తీ జరిగినా కూడా అది లోపల సవరించి దానికి బాధ్యులైన వారిని శిక్షించాలనే విషయాన్ని కాస్త మర్చిపోయి ఈరోజు 146 కోట్ల ప్రజల మనోభావాల్ని దెబ్బతీసుకుంటూ.
ఇప్పుడు నీకు ఒక మాట చెప్తాను, ఇక్కడ మళ్ళీ ఇది కూడా అంతే, అడుస్తూ ఒక నెల నోరు జార నెల అన్నది సామెత ఇక్కడ వర్తిస్తుంది. ఒక ఫ్లోలో ఆ మాట తెలియంది, అది కూడా ఇంటెన్షనల్గానే మాట్లాడారు.
సాధారణంగా చంద్రబాబు నాయుడు గారు కాగితాలు అవి లేకుండా ఏం లేకుండా మాట్లాడు, కానీ ఇది ఇంత బూమరాంగ్ అవుతుందని మాత్రం యాంటిసిపేట్ చేయాలి. దీని అంతటికన్నా వాళ్ళకి ఇంకొక ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే, జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళ్లకుండా ఆపి ఆయన మతం మీద డైవర్ట్ చేద్దాం అన్న కాన్సెప్ట్లో ఇంకొక ఘోర తప్పిదం జరిగిపోయింది ఎన్డీఏ పరంగా. ఎందుకంటే ఆ పురంధేశ్వరి గారు మాట్లాడింది మాత్రం ఖచ్చితంగా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుంది. ఎందుకంటే చుట్టపాలని సమర్థించుకుంటూ వాళ్ళ బావగారిని చంద్రబాబు నాయుడు గారిని పరిరక్షించే కార్యక్రమంలో గౌరవ న్యాయస్థానాన్ని, అది కూడా అత్యున్నత న్యాయస్థానాన్ని, అత్యున్నత జడ్జిల్ని కూడా ఆ విధంగా మాట్లాడడం ఆక్షేపణీయం. ఇక్కడ ఇంకోటి వీళ్ళు మిస్ అయింది ఏంటంటే, the what miss the bus అంటారు. అలాగా చంద్రచూడ్ గారు తిరుపతిలో ఉన్నారు శని ఆదివారంలో. ఆయన దర్శనం చేసుకుంటున్న దగ్గర ఆయన టీంలో certain people, some Christian and Muslim సామాజిక వర్గంలో ఉన్నారట ఆయన టీంలో, వాళ్ళతో డిక్లరేషన్ ఇప్పించారు. అప్పుడు ఒక రికార్డు బయటకు వచ్చింది. వీళ్ళు చెప్తున్న అబ్దుల్ కలాం గారు, సోనియా గాంధీ గారు అలాంటి వాళ్ళు సంతకాలు పెట్టలే. వీళ్ళండి వాళ్ళు కథలు చెప్పుకుని బతికేస్తారు. ఇంకోటి ఏమైందంటే అక్కడ గ్రౌండ్లో ఏం జరుగుతుందో ఒక రిపోర్ట్ తీసుకోగలిగారు ఆయన. ఒక బెంచ్ కాన్స్టిట్యూట్ చేశారు. ఎవరిని? గొగాయన్ని అండ్ విశ్వనాథన్ గారిని. విశ్వనాథన్ గారు జగన్మోహన్ రెడ్డి గారి కేసులు వాదించారని ఈ పగోడి ఛానల్ వాళ్ళు మొదలెట్టారు. కానీ ఇదే గౌరవ సుప్రీంకోర్టు రోస్టర్ వేసేది కూడా చీఫ్ జస్టిస్ గారు. ఆఫ్టర్ ఆల్ నల్లటోడికే తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు కేసు వాదించిన విశ్వనాథన్. కానీ ఇంటెన్షనల్గా విశ్వనాథన్ గారిని బెంచ్లో వేశారు కాన్స్టిట్యూట్ చేసి. అట్లీస్ట్ ఈ can say not before me అని చెప్పొచ్చు. అది కూడా చెప్పనివ్వలేదు. ఎందుకు చెప్పనివ్వలేదంటే ధర్మ పరిరక్షణ కోసం ఈ గుళ్ళు గోపురాల విషయంలో నెంబర్ ఆఫ్ కేసెస్ ఎక్కువ తమిళనాడులో వాదించిన నేపథ్యం, వాటి మీద తీర్పులు ఇచ్చిన నేపథ్యం విశ్వనాథన్ గారికి ఉంది. అండ్ మోర్ ఓవర్ ఆన్ అగ్రిగేట్న చాలా రెగ్యులర్గా ఆయన తిరుపతి వెళ్తారట. స్వామివారి కైంకర్యాల మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి. ఇప్పుడు నార్త్ ఇండియన్ గొగోయ్ గారినా ఉన్న ఈస్ట్ ఇండియా అయినా.
యా, అయితే ఇక్కడ మిస్ఫైర్.
సో ఇక్కడ జరిగింది ఏంటంటే, ఇంత క్షుణ్ణంగా వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు నిన్న వీళ్ళకి చాలామంది తెలియక ఏంటంటే, మనం పిల్లి కళ్ళు మూసుకుని పాలదైతే ఏం చూడలేదు ఎవడు నన్ను అనుకుంటా చూడు. అలా ఈ బహుమని ఛానళ్ళు ఆ తపేలగాళ్ళు, అందులో వాళ్ళ పౌడర్ డబ్బా వాడైతే ఆడు వంట వార్పు కార్యక్రమాలే. ఇవి ఈటీవీలో చూడు వంట వార్పు అంటారు చూడు, అలా వార్తలను వండేస్తాడు. వార్తలను వండేసి ఇంకా పర్కులేట్ చేసేస్తాడు. వీళ్ళు ఇంక దాన్ని ఏమో దంచి మసాలాలు పెట్టి వీళ్ళు సోఫిస్టికేటెడ్ వెర్షన్లో. అందులో టీవీ5 మూర్తి గారు చాలా స్మార్ట్గా ఇంకెక్కడితో వదిలేద్దాం, ఎందుకంటే సుప్రీంకోర్టు కన్నా ముందు డెవలప్మెంట్స్ తెలుసు. ఎందుకంటే ఉమేష్ చంద్ర గారు లాంటి అడ్వకేట్, ఒక సీనియర్ అడ్వకేట్ ఉంటాడు ఆయన, సుప్రీంకోర్టు పరిణామాలు అవన్నీ ఆయన నిశ్చితంగా బ్రహ్మాండంగా ఫాలో అవుతాడు. ఈ మూర్తికి ముందే తెలిసినట్టుగా ఉంది, చేతులు కట్టేసుకుని ఇంకెందుకు లేని లడ్డు విషయాలు ఆపేసి వేరే విషయాలు మాట్లాడదాం హాయ్ హో మామా అని ఇచ్చారు. కానీ కోడిపెట్టలో దొరికింది ఏంటంటే అక్కడి నుంచి జరుగుతున్న డెవలప్మెంట్స్. నిన్న లైవ్ లా అని ఉంటుంది, 3:30కి నువ్వు కూడా చూడమ్మా, ఆర్గ్యుమెంట్స్ ఏమయ్యాయో కూడా తెలుస్తాయి మనకి.
అవును.
నా దగ్గర ఉన్నది నీకు ఇస్తాను వెనకాల స్క్రోలింగ్. ఆ లైవ్ లాస్లో ఇక్కడ NIN ఉంది, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ హైదరాబాద్లో, FSL ఉంది, అలాగే తిరువనంతపురంలో ఒకటి ఉంది, నెక్స్ట్ మైసూరు దగ్గర ఒకటి ఉంది, అలాగే రాజస్థాన్లో ఒకటి ఉంది. నువ్వు NDDB report మనకి ఏదైనా చిన్న విషయం వస్తేనే సెకండ్ ఒపీనియన్ తీసుకోకుండా ఎలా, అది కూడా పబ్లిక్ డొమైన్లో నువ్వు నిజంగా ఇన్వెస్టిగేషన్ అథారిటీ ఉన్న దగ్గర సరైన వాళ్ళు పంపించి చేయాలి. నువ్వు ఇన్వెస్టిగేషన్ అథారిటీ ఇంకా ఇనిషియేటివ్ చేయకుండా how you can give a deliberation అని ఇదే పురంధేశ్వరరావు మాట్లాడింది. దాన్ని కాంట్రడిక్షన్ ఎందుకు చెప్తున్నానంటే, కాన్స్టిట్యూషనల్ పోస్ట్లో ఉన్న మీరు పరిరక్షించవలసింది మీరే అయ్యుండి కూడా మీరు ఎలా మాట్లాడతారన్న క్వశ్చన్ ఉంది. విశ్వనాథన్ గారు, గోగయ్య గారు అడిగారు, మన లోద్రా అబ్బదబ్బ జబ్బ, ఈ లోద్రా కూడా అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పెట్టారు, వీళ్ళ వల్ల దమిడి పనికిరా చంద్రబాబు నాయుడు అయితే కలిసారు. మీకు ఇదే విషయం నీకు ఇంకోసారి దృఢీకరించి చెప్పడానికి ఆ లింగమనేని ఇల్లు ఉన్నంతకాలం చంద్రబాబు నాయుడు గారికి ఈ బొంగరాలు అటు తప్పదు, తథ్యం, అదొక పెద్ద ఐరన్ లెగ్ ఇల్లు.
ఓకే, ఇదంతా కూడా మిస్ఫైర్ అయింది. ఓకే, కానీ నిజంగానే అక్కడ ఉన్న
దీనిగా ఉండేది కవలేదు. ఇదే పవన్ కళ్యాణ్ గారి దీక్ష కూడా దశావతారాలు గుడి ఉంది అక్కడ లింగమనేని కట్టినడితే, అక్కడికి వెళ్ళినా ఇదే ప్రాబ్లం ఉంటుంది. అక్కడ కాలేటారంటే ఎప్పటికైనా ఈ కిందన గోవిందరాజ్ టెంపుల్ లాగా పరిస్థితే అక్కడ, అది ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా కట్టబడింది.
సెంటిమెంట్స్ జాతకాల. ఓ అదేనా ఆయన మెట్లు కడిగింది కాదు కదా, ఈయన కట్టింది కాదు అది కదా.
కాదు కాదు కాదు, దీక్ష అక్కడి నుంచి తీసుకున్నాడు ఆయన.
ఆహా, దీక్ష తీసుకున్నది.
తర్వాత మెట్లు కడిగే కార్యక్రమం చూసినప్పుడు అది కూడా మీరు పవన్ కళ్యాణ్ గారు గమనిస్తే, దుర్గామాతకి దీక్ష తీసుకున్నప్పుడు ఏ బట్టలు వేసుకుంటారో దానికి గోవిందనామాలు గోవింద మతం ఇది తీసుకుని దానికి దీక్ష తీసుకున్న డ్రెస్ వేసుకుని అక్కడ కడిగిండు. నిన్న తిరుపతి మెట్లతో దుర్గమ్మ గారికి వేసుకోవాల్సిన బట్టలు వేసుకుని పై గుడికి ఎక్కింది.
అవును.
ఇక్కడ మీరు గమనిస్తే ఇందులో జరుగుతున్నవన్నీ మీరు చూసుకుంటే పక్కదారి పట్టించే కార్యక్రమాలన్నీ. ఆగమశాస్త్రం అంటాడు. ఆగమశాస్త్రంలో చాగంటి గారు చెప్పిన ఫస్ట్ ప్రవచనే ఏకపత్ని వ్రతుడై ఉండాలి, విడాకులు తీసుకునే కాన్సెప్టే ఉండదట. అవన్నీ బూమరంగ్ అవుతున్నాయి కదా. అంచేది ఏం చేయాలి? ప్రకాష్ రాజుని పిలిచారు, నువ్వు తగులుకో, నేను తగులుకుంటాను, నువ్వు నేను, నేను నువ్వు బరంపురమే కదా.
ఎవరు పిలిచారు?
వీళ్ళే పిలుస్తారు. ఆ సినిమా వాళ్ళకి ఇంకేంటి పర్సనల్ ఎజెండాలు ఉంటాయా? అలా ఏమైనా పెద్ద తీసిమార్కాన్లా ఏదో నేషనల్ మీడియాలో వాళ్ళకి ఇంగ్లీష్ మాటలు మాట్లాడేసినట్టు ప్రతి ఒక్కడు తోపేనా?
ఓ
వాళ్ళకి ఏమీ తెలియదు, అండర్లైన్ చేసుకో. నేను ఇవాళ దాన్ని ఇంకా నేను ఫుడ్ డౌన్ చేసి చెప్పదలుచుకున్నా. ఈ సినిమా వాళ్ళు మాట్లాడిన దానికి అథెంటికేషన్ ఉందనుకున్న ఎవడన్నా నాలాటోడు కానీ నీలాటోడు కానీ దాని మీద చర్చ లేపడం అంత దౌర్భాగ్యం కొట్టలేదు.
అయితే ఇక్కడ లడ్డు విషయంలో వైసీపీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫేవర్గా వచ్చినప్పుడు కూడా వాళ్ళు అనుకున్నంత స్థాయిలో దీని మీద వాళ్ళు వాయిస్ రేజ్ చేయలేకపోయారు. అసలు ఉంటుందా?
వాళ్ళకి మీడియా లేదమ్మా, ఒక లింగలింగం అని ఒకటే సాక్షి ఉంటుంది, దాంతో ఏం కాదు.
ఎక్కడ చచ్చిపోయింది సోషల్ మీడియా లేవు అసలు. మీడియా పక్కన పెట్టండి, ఇవాళ రేపు ఎవడు మెయిన్ స్ట్రీమ్ మీడియా దేకటోడు కూడా లేడు, కానీ అది వేరే విషయం. కనీసం సబ్స్టిట్యూట్గా ఇంత సోషల్ మీడియా ఇలా చూస్తే ఇక్కడ 3-4 ఛానళ్ళు పనిచేస్తున్నా కూడా ఈరోజు ముచ్చెమటలు పోపిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ప్రతిపక్ష మీడియా ఎట్లుంది, ఆడెట్లుంది, ఏంటి ఫెయిల్యూర్ ఏంది?
అక్కడ భయంతో కూడిన పెరుగుతాను కదా, అక్కడ భయంతో కూడిన పెరుగుతాను.
గతంలో తెలుగుదేశం కూడా ఇదే భయం, ఇప్పుడు కూడా ఇదే భయం. ఆ భయం ఉంటే ఎవడు ఏం చేయలేరు. నిజాలు ఎవరితో మాట్లాడించడం అవదు. అక్కడ అడప తడప నాలుగు వాయిస్లు వినపడతాయి అంతే. ఇక్కడ ఇల్లు 10 భౌగోళిక, ఇక్కడ 10 భౌగోళిక ఛానళ్ళు ఉన్నాయి.
తగ్గఫర్ నడుస్తుంది కదా ఇక్కడ. అయినప్పుడు మేము కొట్టుకుంటూ వస్తున్నాం ఇక్కడ.
అదే చెప్తున్నాను, మా అన్ని దగ్గర everyday is not Sunday. నీ దగ్గర జరుగుతుంది కాబట్టి అక్కడ జరుగుతుంది అన్నది జరగదు. ఇక్కడ ఏంటంటే 10 ఛానళ్ళు అబద్ధాలు చెప్పడానికి రెడీగా ఉన్నారు ముసలి కూర్చోపెట్టి. అక్కడ జరగట్లే,
ఇంకో చివరికి ఒక డౌట్ వస్తుంది, నిజంగానే ఈ 4.5 ఏళ్ళు ఇంచుమించు సస్టైనబిలిటీ అవుతూ ఫైట్ చేయగల కెపాసిటీ ఇప్పుడు కనిపిస్తుందా వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో?
ఖచ్చితంగా కనబడుతుంది. ఆయన నిన్న మొన్న మీకు ఒక విషయం చూడండి, ఒక ఇష్యూ అయిన వెంటనే ఆయన వచ్చి ప్రెస్ మీట్ పెడుతుంటే ఆ వైబ్రేషన్స్కి రూలింగ్ పార్టీ ఎలా గడగడలాడుతుందో చూసుకోండి. నీకు ఇందాక చెప్పింది అదే, నీలాంటి వాయిస్ ఒకటే కనబడుతుంది అనుకో, దానికి ప్యారల్గా ఆయన లాంటి వాయిస్ ఒకటే కనబడుతుంది. కౌంటర్ అటాక్స్ మీరు చూడండి, ఆ వైట్ పేపర్ రిలీజ్ చేసిన ప్రతిదానికి ప్రెస్ మీట్లో కౌంటర్స్ చేస్తే what is the narrations? Narrations ఇవ్వలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు.
లడ్డు మీద గట్టిగానే పోరాటం చేసిరు అనుకోవచ్చా సుప్రీంకోర్టు ఇదంతా?
ఎస్, అసలు అందులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో, say for instance being a chief minister, being a EO Dharmareddy and being a TTD chairman ఎవరు భూమన కరుణాకర్ రెడ్డి అండ్ ఆయన సుబ్బారెడ్డి గారు.
సుబ్బారెడ్డి.
భూమన కరుణాకర్ రెడ్డి అక్కడికి వెళ్ళి ప్రమాణం చేసిండు, ఈవో వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రమ్ the day one నుంచి అటాక్ చేసుకుంటూనే ఉన్నారు. పైపచ్చులు ఈయన సుబ్బారెడ్డి గారు అయితే గౌరవ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే సుబ్రహ్మణ్య స్వామి గారు వెళ్ళారు. Subrahmanya స్వామి గారు ఏం మాట్లాడుతున్నారు దాని గురించి తెలుసా? ఇవాళ గౌరవ న్యాయస్థానం సుబ్బారెడ్డి గారి ఒక ఎత్తు అయితే సుబ్రహ్మణ్యం గారు కౌంటర్ అటాక్ చాలా డిఫరెంట్. ఏంటంటే కన్సాక్టివ్గా అబద్ధాలు చెప్తూ ఒక జస్టిఫై చేస్తున్న ఒక గవర్నమెంట్ అధినేతగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో కూడా అబద్ధం చెప్పాడని సుప్రీంకోర్టు త్రూగా ప్రూవ్ చేయబోతున్నాడు ఆయన. You got it? So ఆ సెన్సిటివిటీ ఎప్పుడైతే డెవలప్ అవుతుందో ప్యారల్గా వీళ్ళ దగ్గర ఆన్సర్స్ లేవు. అందుకే కేసు ఏం ఫైల్ అయిందో దాని ఆర్గ్యుమెంట్స్ ఏమో చూడరు. ఎద్దినిందంటే దూడగట్టిండి అని వచ్చేస్తున్నారు. ఏఆర్ కంపెనీ ఇవాళ డైరెక్టర్కి బెయిల్ రాలేదు, వేరు పోస్ట్ పోయింది, భయం పడ్డాడు, ఇలాంటి అనవసరమైన చెత్త విషయాల మీదే ఫోకస్ చేస్తూ వంట వార్పు ఛానల్ ఉండి పోసేస్తున్నారు.
జరుగుతున్న కార్యక్రమంలో కొన్ని మీడియాలో వస్తున్న మీరన్న ఏ 10 భౌగోళిక ఛానళ్ళు ఉన్నాయో వాటిని బేస్ చేసుకుని రోజు హోమ్ మినిస్టర్ మాట్లాడుతున్న మాటలు కూడా కొంచెము సబ్జెక్ట్ మిస్ అయ్యి మాట్లాడుతుంది అనుకోవచ్చా?
తప్పు, అదే చెప్తున్నాను. ఆవిడ కూడా people are following in trap అన్నట్టు ఆవిడ కూడా హెపరాలు మర్చిపోతున్నారు.
ఓకే.
హోమ్ మినిస్టర్ అయ్యి ఉండి గతంలో ఆవిడకి, నేను మళ్ళీ చెప్తున్నా, ఇదే టీటీడీ బోర్డు మెంబర్ ఇస్తే ఆవిడ క్రైస్తవురాలని 48 గంటల లోపల రాజీనామా చేసింది. ఎందుకంటే కారులో బైబిల్ ఉంటుంది, బ్యాగ్లో బైబిల్ ఉంటుంది, నేను బైబిల్ చదువుతానని చెప్పి నిన్న ఇవాళ పాపం పవన్ కళ్యాణ్ గారు అయితే ఆ చిన్నపిల్ల డెక్లరేషన్ ఇవ్వక్కర్లే, 12 ఏళ్ళ లోపల పిల్లలకి అసలు ఏం అక్కర్లేదు తెలుసమ్మా తిరుమలలో.
ఆమె నోటితో కూడా చెప్పింది బహిరంగంగా. అత్యుత్సాహం.
ఆయన ఇచ్చాడు పాపం. ఈవిడికి వస్తే ఈవిడ మొన్న తిరుమల వెళ్ళింది, ఇన్ని కబుర్లు చెప్తుంది, డెక్లరేషన్ నేను ఇస్తానని చెప్పాలి కదా. చూడు నేను ఇచ్చాను డెక్లరేషన్, అదే ఇప్పుడు మాట్లాడదాం.
నేను హిందువుని అంటుంది కదా.
నిన్న కాక మొన్న ఒక ఇంటర్వ్యూలో కూడా అది కూడా నా దగ్గర ఉంది, వెనకతలు వేస్తే బాగుంటుంది, ప్రజలకు అర్థం అవుతుంది. ఇక్కడ ఒక గ్యాప్ ఇచ్చి ఆవిడ ప్లే చేసిన వీడియో చూసి ఇప్పుడు నేను హిందువుని గర్వంగా వెళ్తున్నాను అంటుంది. ఎలా మరి ఆ మాటకు వస్తే ఆయన కూడా గంగలో మునిగాడు. అలా మా స్కూటర్ మెకానిక్ తీసుకెళ్ళి దండలవి ఆయనకి అదేంటి రుద్రాక్షలు గిద్రాక్షలు వేసి జగన్మోహన్ రెడ్డి కూడా హిందూ మతం తీసుకున్నాడేమో, మత స్వేచ్ఛ ఉంది మనకి. ఆయన హిందూ కింద కన్వర్ట్ అయ్యాడు ఏమో హైపోతికల్గా. ఏమో అయ్యప్ప స్వామి మాల వేసుకుని వావర్ స్వామి దగ్గర నమాజ్ చదివి పైకి వెళ్ళట్లేదా? అలాగే ఆయన ఇంట్లో బైబిల్ చదువుకుంటాడేమో, తప్పేముంది? ఆవిడైతే భారతం అయితే వీడియో చూపిస్తుంది, ఆ ఇంట్లో చిన్న కపిల ఆవులు ఉన్నాయి, ఆవిడ పేరు మాలేశ్వరి పేరు పెట్టుకుందట. ఏమయ్యా ఏ మేరీ మాతను పెట్టుకోవాలి కదా. అంటే భర్త అనేవాడు ఎంత ఇంపార్టెంటో ఆవిడకి తెలుసు. ఇక్కడికి వస్తే ఇదే పవన్ కళ్యాణ్ కంపేర్ చేయి, అన్నా లెజినో గారు ఆ అమ్మాయికి చిన్న పాపకి బ్యాప్టిజం తీసుకున్నారు అని చెప్పారు. మంది మీ ఇంటి పేరు ఏంటమ్మా అంటే మీ ఆయన ఇంటి పేరు చెప్తావా, నీ ఇంటి పేరు చెప్తావా? ఇది రికార్డులో ఉండడానికి నీ ఇంటి పేరు ఉంటుంది, కానీ నువ్వు సంసార జీవితంలో భార్యాభర్తల మధ్య ఆవిడైతే ఇంకా మరి నీకు ఎవడు కామెంట్ చేసాడు అన్నావు కదా, ఏటమ్మా ఆడబిడ్డ ఏడబిడ్డ, మరి రాయలసీమ బిడ్డే కదా ఆవిడ కూడా, ఆడబిడ్డ అంటే ఆడబిడ్డ అని చెప్పినప్పుడు ఇంకేం చెప్పాలా?
ఇప్పుడు what about షర్మిల?
అలా నువ్వు కూడా రాయలసీమ బిడ్డే కదా.
ఎట్లా ఉండబోతుంది ఫ్యూచర్? అంటే ప్రతిపక్షంగా ఏది నిలబడబోతుంది రేపు?
ఎవరు నిలబడరమ్మా ప్రజలు. ఇక్కడ తెలంగాణ తమిళనాడు తలహా రాజకీయాలు ఇచ్చారు. ఈసారి వీళ్ళకి 11 ఇచ్చినప్పుడు లాస్ట్ నెక్స్ట్ వాళ్ళకి 8 ఇస్తారో చూద్దాం.
వాళ్ళకు కూడా అర్థమవుతున్నట్టుంది కదా, ఇప్పుడు లేవు పైసలు అని చెప్పే విధానం. వాళ్ళకు కూడా డెవలప్మెంట్ లేదు, పథకాలు లేవు, ఏమీ లేవు.
ఏమీ లేవు, సర్వం శూన్యం. నోరిప్పితే దాటవేత ధోరణి. అసలు నాకు తెలియకూడదు, ఇదే జగన్మోహన్ రెడ్డి 100 కోట్లే అని యనమల రామకృష్ణుడు గారు చెప్పి ఖజానా ఇచ్చినప్పుడు ఏ రోజు నన్ను ఎత్తినోడు కొట్టుకుని అంత దాకా ఎందుకమ్మా? నేను తుఫాన్ బాధితులకి ప్రజలు ఇచ్చిన 400-500 కోట్ల విరాళాలను తీసి ప్రజలకు పంచాడు 25,000 10,000. నిన్న డిజాస్టర్ మేనేజ్మెంట్కి 6,500 కోట్లు ప్రాథమిక అంచనా ఇస్తే మొదటి రోజు మొత్తుకుంటుంది అదే. ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు హుదూద్ తిత్లీ తుఫాన్లు వచ్చినప్పుడు ఇదే అంచనాలు ఇస్తే 10,000 కోట్లు ఇస్తే 1000 కోట్లు చేతులు వదిలించుకుని పోయారు. ఇదే పని చేశారు. ఇక్కడ తెలంగాణకి అలాగే మట్టి కొట్టారు నోట్లు. వాళ్ళని నమ్ముకొని వీళ్ళు రాజకీయాలు చేస్తారంటే వీళ్ళు ఓపిక దండం పెట్టాలి. అందుకే ఎవరైనా నమ్మండి, బీజేపీ వాడిని నమ్మితే మనకన్నా ఎదవలు ఇంకోవారు లేరు.
చివరిగా ఇంకొకటి, తెలంగాణలో మన ఎమ్మెల్యేల గురించి ఉప ఎన్నికలు తథ్యం అనే విషయం మీద ఈరోజు హైకోర్టు వేసిన మళ్ళా తీర్పును చూస్తుంటే మాత్రం అది కరెక్టే అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు స్టే ఇవ్వమంటే స్టేకి నిరాకరించింది బెంచ్.
ఇవ్వదు స్టే. గౌరవ న్యాయస్థానాలు వాళ్ళ పని వాళ్ళు చేస్తాయి, కానీ స్పీకర్ పని చేస్తాడు అన్నది ప్రశ్న.
నేను దేంట్లో ఇరుక్కోను అంటున్నాడు స్పీకరు.
అసలు ఏం మాట్లాడు,
నేను దేంట్లో ఇరుక్కోను, నేను
ఇవ్వడమ్మా ఆయన వెరిడిక్ట్ ఇవ్వడు. వీళ్ళు ఎవ్వరూ ఏం చేయలేరు. వీళ్ళు గొలుగొల్లోనే టీఆర్ఎస్ఎల్ అరుచుకోవడమే అసెంబ్లీలో పోయి స్పీకర్.
అసలు మామూలుగానే
ఈరోజు ఎమ్మెల్యేలకే షాక్ ఇచ్చింది కదా హైకోర్టు.
ఏమిస్తుంది వాళ్ళకి? స్టే అవ్వదు. 6 వారాల లోపున తేల్చమన్నదాన్ని ఇంకా ఎక్స్టెండ్ చేయండి అని వాళ్ళు అడిగారు, ఎలాగైనా టైం బయింగ్ చేయొచ్చు అని. వాళ్ళు చేయరు. గౌరవ స్పీకర్ ఆధ్వర్యంలో నిర్ణయం ఉంటారు. మా ప్రసాద్ గారికి అయితే అబ్బదబ్బ జబ్బ ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత చేయలేదు.
ఎవరికి పడ్డా పడకపోయినా దానంకి అయితే పడే అవకాశం ఎక్కువ ఉంది కదా, ఎందుకంటే తను ఆల్రెడీ ఎంపీగా పోటీ చేసి ఆయన బీఫామ్ కూడా సబ్మిట్ చేసిన ఇదైతే ఉంది కదా.
అవును, ఓడిపోయాడు కదా.
ఓడిపోయిండు కానీ బీఫామ్ నుంచి అయితే ఎలక్షన్ కమిషన్కి అయితే ఇచ్చినావు కదా బీఫామ్ మెంబర్.
ఇచ్చినా సరే గెలిస్తే అప్పుడు ఆలోచిస్తాడు, చాయిస్ is yours అని. వాళ్ళకే గతి లేక ఆయన తీసుకెళ్ళి నిలబెట్టరు అక్కడ, ఎవరికి ఉపయోగం అని.
ఇప్పుడు రేపు ఈ హైదరాబాద్ ఈ పరిస్థితి ఉంది కదా, ఫర్దర్ కమింగ్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వస్తే ఎట్లా ఉండబోతుంది? ఆల్రెడీ హైదరాబాద్ ప్రజలు తెలివి కల్లోలే కాంగ్రెస్ పార్టీ
ఎలక్షన్స్ పెట్టినప్పుడు మాడదాం, ఎలక్షన్స్ పెట్టు. ఇంత వ్యతిరేకత ఉన్నప్పుడు ఆయన ధైర్యం చేసే అంత సీన్ లేదు. గ్రేటర్ హైదరాబాద్లో అయితే గ్యారంటీగా ఎత్తిపోతల పథకమే మంచిది, ఖచ్చితంగా ఎలక్షన్స్ పెట్టరు.
మా వాళ్ళు మొత్తుకుంటున్నారు, మేము తెలివిగా ఓట్లు వేసినాము, ఊర్లలో ఏమైందో ఓట్లు లేక మా మీద ఎంత ప్రతాపం చూపిస్తారు. ప్రతి ఒళ్ళు నిజంగా ప్రజల్లో ఎంత ఉంది అని అంటే వాళ్ళు మాట్లాడుతున్న అంశాలు చూస్తుంటే ఎంత క్లారిటీగా ఉన్నారనిపించింది అయితే హైదరాబాద్ ప్రజలు.
వాళ్ళు ఎంత క్లారిటీగా ఉన్నా 5 సంవత్సరాల దాకా మీ క్లారిటీ ఇంట్లోనే పెట్టుకుని తాళం పెట్టుకోండి అంతే, ఏమీ చేయలేరు. ప్రజల చేతకంతనాన్ని ఒప్పుకోండి. ప్రజా ఉద్యమాలకి చేపట్టి మళ్ళీ కేసీఆర్లు అటువంటి నిద్రలేచి బయటకు వస్తే పనులు అవుతాయి, అప్పుడు ఆలోచిద్దాం, అవి జరిగినప్పుడు చూద్దాం. ప్రస్తుతానికైతే గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్లు అయిపోతే ప్రజలు తీర్పు ఇచ్చేస్తారు. ఎలాంటి పకోడీ కబుర్లు అంత ఓపిక మీకుంటే వినండి.
ఓకే,
ఖచ్చితంగా పెట్టి ఇంత వ్యతిరేకత ఉంటే ఎవడన్నా పెట్టుకుంటాడు ఎలక్షన్?
కానీ పెట్టాలి కదా, ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతారా?
పెట్టాలంటే ఏడు చేస్తారు, పెట్టరు.
Thank you so much.